దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. అందరూ కూడా దైవ ఆశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. దేవుని యొక్క కృప ప్రతి బిడ్డకు తోడై ఉండాలి. ఈరోజు దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండం ఏడు పదిహేను. యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించును. దేవుడి గొప్ప వాగ్దానం మన జీవితంలో నెరవేర్చునుగాక. ప్రియ సహోదరి, దేవుడు నీ యొద్ద నుండి సర్వరోగములను, ఏ బలహీనతతో బాధపడుతున్నావో, పిల్లలు లేక ఆర్థిక పరిస్థితులు, ఇబ్బందులు, రుణాలు, వ్యాధులు, ఇట్టి వాటి చేత నీవు కలవరపడుతున్నావేమో, అయితే నీ ప్రభు అంటున్నారు, ఇదిగో యెహోవా సర్వరోగముల నుండి విడిపిస్తారు. నిన్ను విమోచించే దేవుడు, నిన్ను కాపాడి సంరక్షించి నీ కుటుంబాన్ని ఉద్ధరించే దేవుడు. భయపడకు సహోదరి. శ్రమల చేత నలిగిపోతున్నావా? ఇబ్బందుల చేత నలిగిపోతున్నావా? సర్వరోగాలు అనగా నీకే అశాంతి చేత నీ మనసు నలిగి వేదన పడుతుందో ఆ సమస్తములో విజయం ఇస్తానంటున్నారు దేవుడు. ఇశ్రాయేలు ప్రజలు ఎన్నో మార్లు ఎన్నో శ్రమల్లో కృంగిపోయినప్పుడు దేవుడైనటువంటి యెహోవా ఇశ్రాయేలు ప్రజల పక్షంగా శూరకార్యములు చేసిన దేవుడు. నలభై సంవత్సరాలు అరణ్యములో వారికి బట్టలు చిరగలేదు, చెప్పులు మాయలేదు. అద్భుతంగా ఇశ్రాయేలు ప్రజల్ని అరణ్యంలో పోషించిన దేవుడు నిన్ను పోషించలేరు ఆయన. నువ్వు కృంగిపోయావా ప్రియ సహోదరి? వేదన చేత నలిగిపోతున్నావేమో. నీ వ్యాధి బాధలన్నీ ప్రభువారు తొలగించబోతున్నారు. నీ కన్నీళ్లు తొడవబోతున్నారు, నీ కష్టాలు తీర్చిపోతున్నారు. నీకే భయము లేదు. శోధనల చేత కొట్టబడుతున్నావా? తరమబడుతున్నావా? కీడు వెనుక మేలు దాచున్నారు ప్రభువారు. మేలు దాచిపెట్టారు నీ జీవితంలో. కాబట్టి భయపడకు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవుడు, ఇదిగో మా తండ్రి, నీ దయను బట్టి ప్రభు ఆ పగటికి పగలు రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్నావు. అవును ప్రభు, సర్వరోగములను కూడా తుడిచివేసే దేవుడవు. ఏ బిడ్డలే కష్టాలతో, బాధలతో, నైనా వ్యాధులతో సతమవుతున్నారు, సతమతమైపోతున్నారు, అట్టి బిడ్డలకు ఏసునామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి, మీ దాసులను దాసులను కాపాడండి. అంతటా అందరూ కూడా నెమ్మది పొందుట కృప చూపండి. అందరికీ నెమ్మది ఇవ్వండి, సంతోషం ఇవ్వండి, సమాధానం ఇవ్వండి, కష్టాలు తీర్చండి, మహిమ పొందు, సాతాను వాళ్ళ నుంచి విడిపించండి. శక్తి గల యేసయ్యనామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.